That we are all actually bisexual.
In a spectrum.
No, yeah, no, we are all, if you leave people to themselves, we are actually bisexual.
మనందరము బైసెక్షువల్సా? Hello guys, welcome back to Culture Station Telugu. నా ప్రకారం మన country is going through an extreme crisis. Almost ఒక ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ లోంచి వెళ్తున్నాం మనం. ఎందుకు అంటే జస్ట్ ఒకసారి చుట్టుపక్కల చూసుకోండి మీరే. ఎవరు కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితితోని సాటిస్ఫైడ్ లేరు, మానసిక పరిస్థితితోని సాటిస్ఫైడ్ లేరు, రిలేషన్షిప్ లెవెల్లో హ్యాపీగా లేరు, పొలిటికలీ ఎక్స్ట్రీమ్లీ డిసాటిస్ఫైడ్ ఉన్నారు. సో చాలా అంటే చాలా అన్హ్యాపీగా ఉన్నారు. అందరూ కాకపోవచ్చు, బట్ ఓవర్వెల్మింగ్ మెజారిటీకి ఇదే సిచ్యువేషన్ ఈ రోజు కంట్రీలో. సో ఒక severe moral, spiritual and economic crisis అనేది నడుస్తుంది కంట్రీలో. ఇది ఎప్పుడు ఇట్లనే ఉండేదా? మనం సిచ్యువేషన్ ని ఓవర్ అనలైజ్ చేస్తున్నామా ఏమో నాకు తెలియదు, ఆ అనుమానం నాకు కూడా ఉన్నది. బట్ ఎందుకో సోషల్ మీడియా చేయబట్టి, అదర్ విషయాలు చేయబట్టి కొంచెం ఎక్స్ట్రాగానే జరుగుతున్నది ఈ రోజు పరిస్థితి, లేదా ఈ రోజు బాధ, లేకపోతే ఈ యాంగ్జైటీ, లేకపోతే డిలెమాలు అనేవి ఎక్కువగానే ఉన్నాయి అన్నది నా జనరల్ కంక్లూజన్. నాకైతే అదే అనిపిస్తున్నది. ఈ రోజు మనం కొంచెం ఎక్కువ యాంగ్జైటీలోనే ఉన్నాం. యాజ్ ఎ సొసైటీ చాలా అంటే చాలా స్ట్రెస్డ్ గా ఉన్నాం. ఎందుకంటే పూటకు కొత్త టెక్నాలజీ, ఏఐ అంటుర్రు, ప్రపంచం ఎటు పోతుందో తెలియదు, ఫ్యూచర్ పట్ల ఒక అన్సర్టనిటీ, ఒక జాబ్ కి సెక్యూరిటీ లేదు, ఒక రిలేషన్షిప్ కి సెక్యూరిటీ లేదు, ఎకనామిక్ కండిషన్ కి సెక్యూరిటీ లేదు, హెల్త్ కి సెక్యూరిటీ లేదు, కొత్త కొత్త రోగాలు. సో ఈ పరిస్థితి ఈ కాంబినేషన్స్ లో నాకు తెలిసి హిస్టరీలో ఎప్పుడు వచ్చి ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా లాస్ట్ 4-5 జనరేషన్స్ లో అయితే లేదు ఇది. ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి కండిషన్స్ లేవు. సో మన పెద్దవాళ్ళకు కూడా మనకి ఏ డైరెక్షన్ ఇవ్వాలి అని తెలుస్తలేదు. So real wisdom is missing from society. ఒక డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు, కూర్చొని చెప్పేవాళ్ళు లేరు ఈ రోజు సొసైటీలో. సో ఒక రియల్ వాక్యూమ్ అనేది ఉన్నది. ఇది ఎందుకు ఏర్పడుతున్నది? సో ఇక్కడ మనం కొంచెం కోర్ పాయింట్స్కి వెళ్ళాలి. మనం ఇప్పుడు ప్రపంచము, ఈ వరల్డ్, ఈ ఇష్యూస్ వెళ్ళకుండా బేసిక్ గా కంట్రీ మీద ఫోకస్ చేద్దాం, because that is the population that we can actually address. So country అంటే ఏంటి, దేశం అంటే ఏంటి, what actually builds a nation? ఏదో జాగ్రఫీ మనుషులు ఇట్లా కాదు కదా. When something has to be called a country, a nation, it need to have certain things కదా. సో ఏంటి అవి? They are called institutions అన్నమాట. సో ఏంటి ఇన్స్టిట్యూషన్స్ అంటే ఏంటి? ఇవి ఫార్మల్ ఆర్ ఇన్ఫార్మల్ స్ట్రక్చర్స్. ఇవి సొసైటీలో ఒక స్టెబిలిటీని, ఐడెంటిటీని, ప్రోగ్రెస్ ని క్రియేట్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఇన్స్టిట్యూషన్స్ అంటే ఏదో జస్ట్ గవర్నమెంట్ బిల్డింగ్స్ కాదు, ఇవి ఒక సిస్టమ్స్ అన్నమాట. వాల్యూస్ యొక్క సిస్టమ్స్, రూల్స్, ఆర్గనైజేషన్స్. ఈ ఇన్స్టిట్యూషన్సే దేశాన్ని కలిపి నిలబెడతాయి. ఇన్స్టిట్యూషన్ స్ట్రాంగ్ గా ఉంటేనే దేశం బాగున్నట్టు, మనందరం కూడా రీజనబుల్ లెవెల్లో సాటిస్ఫైడ్ ఉన్నట్టు, ఫ్యూచర్ పట్ల ఒక హోప్ ఉన్నట్టు. అప్పుడే అందరు లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతారు, రూల్స్ ఫాలో అవుతారు, అన్ని సక్రమంగా పోతుంటాయి, at least to a large extent. Institutions చక్కగా లేనప్పుడు, రేపు మీద భరోసా లేనప్పుడు ఎవడెందుకు రూల్స్ ఫాలో అవుతాడు? ఆఫ్రికాలోని కొన్ని కంట్రీస్ లాగా కేయాస్ ఉంటది. ఓకే, అర్థమైందా ఇన్స్టిట్యూషన్స్ అంటే? సో ఇండియా అనేది ఒక ఫంక్షనింగ్ డెమోక్రసీ, ఒక ఫంక్షనింగ్ సొసైటీ, ఒక ఫంక్షనింగ్ సివిలైజేషన్ అని మనం అనుకున్నప్పుడు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ అనేవి స్ట్రాంగ్ గా ఉండాలి. సో ఏంటి ఇన్స్టిట్యూషన్స్?
ఫస్ట్ వచ్చేసి పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్, పవర్, గవర్నెన్స్, లెజిటమసీకి సంబంధించిన విషయాలు ఇవి. సో దీంట్లో బేసికలీ కాన్స్టిట్యూషన్, లెజిస్లేచర్, ఈ ప్రభుత్వాలు, బ్యూరోక్రసీ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ మన దేశంలో ఎంత బాగా పనిచేస్తున్నాయో మనకు తెలుసు. బట్ ఈ రోజు టాపిక్ దీని గురించి కాదు. బట్ ఈ పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ మన కంట్రీలో అంత ఎఫిషియెంట్ గా పనిచేస్తలేవు అన్నది చిన్న పిల్లని అడిగినా చెప్తారు. బట్ ఇక్కడ విషయం ఏంటిది, మన country elite are still interested in these political institutions. So మన దేశంలో ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఎవరైతే సొసైటీకి ఒక డైరెక్షన్ ఇవ్వగలుగుతారో, ఎవరి లోపలైతే కెపాసిటీ ఉందో, ఆ మాస్ పుల్ ఉందో వాళ్ళని మనం ఎలీట్ అనుకుందాం, లేదా లీడర్స్ అనుకుందాం. Basically leaders, leaders of our culture, leaders of our institutions, leaders of our society. అంటే వీళ్ళకి ఆర్థికంగా, రాజకీయంగా కొంచెం బలం ఉంటది, ఆల్సో కల్చర్ పైన హోల్డ్ ఉంటది. వాళ్ళు చెప్తే జనాలు వింటారు. సో ఈ లీడర్స్ అనే వాళ్ళు మన దేశంలో పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఇన్వెస్టెడ్ ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని, ఫ్యూచర్ జనరేషన్స్ ని పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఇన్వాల్వ్ చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో అది మంచి విషయం, ఎందుకంటే వాళ్ళు ఇంకా దేశాన్ని నమ్ముతున్నారు, ఈ రాజకీయాల్ని నమ్ముతున్నారు. వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి రేపు రాజకీయం బాగుంటది, లేకపోతే కంట్రీకి పొలిటికల్ ఫ్యూచర్ ఉంటది అని మనకు ఒక మార్కర్ అన్నమాట. ఈ రోజు సిస్టమ్స్ ఎఫిషియెంట్ లేకపోవచ్చు, రేపు బెటర్ అవుతుంది అన్న హోప్ ఉన్నది. సో పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్ ఈ రోజు ఎఫిషియెంట్ పనిచేయకపోయినప్పటికీ కూడా నాకు పెద్దగా దీని మీద భయం లేదు, ఎందుకంటే లీడర్స్ అనేవాళ్ళు, ఎలీట్స్ అనేవాళ్ళు ఈ విషయాల పైన, ఈ ఇన్స్టిట్యూషన్స్ పైన ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, సో ఈ దేశాన్ని బిల్డ్ చేసే ఇన్స్టిట్యూషన్స్ లో సెకండ్ కేటగిరీ ఏంటి? Security institutions. దీంట్లో మన ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే ఆర్మీ, నేవీ, ఇంకా పోలీస్ ఫోర్సెస్, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, వీళ్ళందరూ వస్తారు. బేసికలీ యూనిఫార్మ్డ్ ఆర్మ్డ్ పర్సనల్. వీళ్ళు కంట్రీని బిల్డ్ చేసి మెయింటైన్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఎందుకంటే ఎనీ ఫంక్షనింగ్ స్టేట్ లో వైలెన్స్ పైన అథారిటీ స్టేట్ దగ్గర ఉంటది, monopoly. State should have the monopoly on violence. అప్పుడే అదొక ఫంక్షనింగ్ స్టేట్. అంటే సొసైటీలో ఎవడు పడితే వాడు వైలెన్స్ చేయడానికి లేదు, ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ దగ్గర అథారిటీ ఉంటది, ఉండాలి, ఐడియలే అలానే ఉండాలి. అఫ్ కోర్స్ మన కంట్రీలో స్ట్రీట్ రైట్స్, ఎవడు పడితే వాడిని కొట్టుడు, స్ట్రీట్ జస్టిస్ ఇవన్నీ చాలా normal. State doesn't have a monopoly on violence in our country. అది చాలా చాలా అన్ఫార్చునేట్ విషయం. బట్ ఇది ఒక కలోనియల్ లెగసీ, దాన్ని మనం రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకునేటట్టు చూసుకోవాలి. బట్ దానికన్నా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి ఇక్కడ, మన లీడర్స్, ఎలీట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సెక్యూరిటీ ఇన్స్టిట్యూషన్స్ లో పార్ట్ కాదు. ఈ లీడర్స్, ఎలీట్ అనే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఆర్మీలోకి పంపించట్లేదు, పోలీసులోకి పంపించట్లేదు. వాళ్ళ పిల్లలతోని ఎటువంటి రిస్క్ కానీ లేకపోతే ఈ కంట్రీ సెక్యూరిటీలో వాళ్ళు ఎటువంటి పర్సనల్ రోల్ ప్లే చేయట్లేదు. అది ఈ రోజు వాస్తవం. లిటరలీ ఒక 40-50 ఇయర్స్ బ్యాక్ ఇట్లా ఉండేది కాదు. వరల్డ్ ఓవర్ ఎలీట్స్ అనే వాళ్ళందరూ మిలిటరీలో ఇన్వాల్వ్ అయి ఉండేవాళ్ళు. ఈవెన్ పాకిస్తాన్ లాంటి కంట్రీలో ఎలీట్ అందరూ మిలిటరీ అసోసియేటెడ్. సో ఎంతో కొంత స్టేక్ ఉంటది వాళ్ళకి. కానీ మన కంట్రీలో పొలిటికల్ ఎలీట్, ఎకనామిక్ ఎలీట్, ఈ డబ్బు ఉన్నోళ్ళు ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఇంకా ఈ ఫిల్మ్ స్టార్స్, సెలబ్రిటీస్, వీళ్ళ పిల్లలు ఎవ్వరు కూడా ఆర్మీలో జాయిన్ అయితలేరు, పోలీసు లేదా ఇంకా వేరే సెక్యూరిటీ ఫోర్సెస్ లో జాయిన్ అయితలేరు. అదొక చాలా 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 పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే ఒక థ్రెట్ పర్సెప్షన్ అనేది మిస్ అవుతున్నది ఈ లీడర్షిప్ లో. ఒక యావరేజ్ ఇండివిజువల్ మన సొసైటీలో కొన్ని థ్రెట్స్ ఫీల్ అవుతా ఉంటాడు, కొన్ని law and order issues feel అవుతా ఉంటాడు. బేసికల్లీ ఇవాళ రేపు పెట్టి క్రైమ్ అనేది పెరుగుతున్నది. ఈ స్ట్రీట్లలో ఈ బెగ్గింగ్ అనేది కొంచెం మాఫియాలాగా తయారైపోయి ఫోర్స్ఫుల్ నేచర్ అనేది కనిపిస్తున్నది. అమ్మాయిలు అయితే సెక్షువల్ వైలెన్స్ కి డే టు డే ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నారు. మన చిన్నప్పుడు ఈ పబ్లిక్ మాస్టర్బేషన్ ఇలాంటివన్నీ ఎక్కువ వినేటోళ్ళం కాదు. బట్ ఇవాళ రేపు ఈ పర్వర్షన్స్ అన్ని ఎక్కువైపోయినాయి. Maybe because of drugs or whatever. Most women మన కంట్రీలో ఇలాంటి వైల్డ్ థింగ్స్ కి సబ్జెక్ట్ అవుతున్నారు. మాట్లాడుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉన్నది, బట్ మాట్లాడుకోవాలి తప్పదు. ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ నుంచి, ఇమిగ్రేషన్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బస్తీలలో క్రైమ్ పెరుగుతున్నది, ఎకనామిక్ ఆపర్చునిటీస్ అనేవి తగ్గిపోతున్నాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోతున్నది. ఇంటర్నెట్ చేయబట్టి పిల్లలు ఎవరు పని చేయనికి స్కూళ్ళకు పోనీకి రెడీగా లేరు. Drugs have become a big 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 problem. So degeneracy, moral degeneracy ఇవన్నీ పెరిగిపోతున్నాయి. సో ఇవన్నీ దేనికి దారితీస్తాయి? క్రైమ్ అనేది పెరుగుతుంది సొసైటీలో. అదేవిధంగా పాకిస్తాన్, చైనా లాంటి కంట్రీస్ నుంచి ఒక ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఉన్నది మనకి. ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది ఆల్ టైమ్ హై ఉన్నది. సో ఇండియన్ ఇంటర్నేషనల్ బార్డర్స్ చాలా హై అలర్ట్ లో ఉన్నాయి. అదే విధంగా మన సొసైటీలు కూడా చాలా స్ట్రెస్ లో ఉన్నాయి. చాలా క్రైమ్ లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి వెళ్తున్నాయి, ఫేస్ చేస్తున్నాయి. సో ఒక యావరేజ్ ఇండివిజువల్ అనే వాడికి ఇవన్నీ తెలుసు, ఎందుకంటే ఇది మన డే టు డే రియాలిటీ. మన బ్రదర్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఆర్మీలో ఉన్నారు, మన ఫ్రెండ్స్ ఆర్మీలో ఉంటారు. వాళ్ళు చెప్తారు మనకి ఏంటి సిచ్యువేషన్, ఎంత స్ట్రెస్డ్ ఉన్నది, లేకపోతే ఏం జరుగుతున్నది, చాలా హై అలర్ట్ లో ఉన్నాము, ఇంత థ్రెట్ అవుతుంది, ఇంత షెల్లింగ్ అవుతుంది అని చెప్తారు మనకి. అదే విధంగా మన డే టు డే సొసైటీలో ఏం క్రైమ్ అవుతుందో మనకు తెలుసు, పీపుల్ స్పీక్. మన లైఫ్లలో ఉన్న ఆడవాళ్ళు కూడా చెప్తుంటారు ఏం జరుగుతుంది వాళ్ళతో, ఏం జరుగుతున్నది అని. రోజు రోజుకి ఏ విధంగా వాళ్ళ పట్ల వైలెన్స్ అనేది పెరుగుతున్నది, ఆ గేజ్ అనేది పెరుగుతున్నది, how unsafe they are feeling అని వాళ్ళు చెప్పుకుంటారు. మనకు తెలుసు, మనం like we realize these things, ఎందుకంటే మనం ఈ సొసైటీలో బతుకుతున్నాం. కానీ ఈ లీడర్స్, ఎలీట్లు అనేటోళ్ళు ఇవన్నీ విషయాలకి ప్రొటెక్టెడ్ ఉంటున్నారు. వాళ్ళకు ఒక రియల్ ఫీడ్బ్యాక్ అనేది వెళ్తలేదు, ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కల ప్రపంచం లేదా వాళ్ళ పిల్లలు ఈ ప్రాసెస్లలో లేరు, ఈ ఇన్స్టిట్యూషన్స్ నుంచి టోటలీ కట్ ఆఫ్ ఉన్నారు. సో ఏదైనా డిసిషన్ తీసుకోవాల్సి వచ్చినా లేదా జనాలు ఏదైనా మార్పు కోరుకున్నా, కొన్ని విషయాలపైన మాట్లాడాలి అని పబ్లిక్ నుంచి ప్రెషర్ వచ్చినప్పుడు ఈ లీడర్స్ అనే వాళ్ళకు ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ మిస్ అవుతున్నది. వాళ్ళు మన డే టు డే రియాలిటీతోని టోటలీ డిటాచ్డ్ ఉన్నారు, వాళ్ళకి ఏం తెలుస్తలేదు, ఏం అర్థమైతలేదు. అందుకని ఒక బేసిక్ ఫండమెంటల్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతున్నది. ఇది ఒక చాలా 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 పెద్ద ప్రాబ్లం. సో దీన్ని మీరు ఇట్లనే గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ టచ్ చేద్దాం ఈ విషయాన్ని. బట్ ఈ దేశాన్ని బిల్డ్ చేసే ఇన్స్టిట్యూషన్స్ లో మూడో ఇన్స్టిట్యూషన్ ఏంటి? Economic institutions. దీనిలో ఈ సెంట్రల్ బ్యాంక్, మార్కెట్స్ లేదా బ్యాంకులు, ట్యాక్స్ ఇవన్నీ ఉంటాయి. మనకు తెలుసు మన కంట్రీలో ఎప్పుడు కరప్షన్ ఉన్నది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా చేయబట్టి ఈ కరప్షన్ అంతా కళ్ళ ముందు కనిపిస్తున్నది, ఎవ్రీబడికి, అందరికీ కనిపిస్తున్నది. I mean nobody can deny corruption in our country. ఎవరైనా కరప్షన్ డినై చేస్తుర్రు అంటే వాళ్ళు చాలా అమాయకులు, లేదా వాళ్ళు బిగ్గెస్ట్ కరప్ట్ అనుకోవాలి మనం ఇంకా.
సో ఈ కరప్షన్ అనేది చేయబట్టి ఈ ఉన్నోళ్ళ మధ్యలో లేనోళ్ళ మధ్యలో తారతమ్యం అనేది ఎక్స్ట్రీమ్ గా పెరిగిపోతున్నది. ఈ ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ అనేది ఎక్స్ట్రీమ్ అవుతున్నది, ఎక్స్ట్రీమ్. అండ్ కిందున్నోడికి మీదకి నేను ఎప్పుడోకప్పుడు పోతాను, కష్టపడి పని చేస్తే ఎదుగుతాను, ఈ రోజు నేను సాక్రిఫైస్ చేస్తే నా రేపు బాగుంటది, ఈ ఆలోచనలన్నీ రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. అప్వర్డ్ మొబిలిటీ అనేది కనిపిస్తలేదు ఈ రోజు మెజారిటీ పాపులేషన్ కి. అందుకే క్రైమ్ కూడా పెరుగుతున్నది. ఆల్సో ఈ డ్రగ్స్ అనేవి చేయబట్టి ఏమైతుందంటే సొసైటీలో రేపు అనేది ఎవరికి కనిపిస్తలేదు. ఈ రోజు వానికి ఒక నీడ్ అనేది వచ్చేసింది. సో ఈ రోజు వాడి అర్జ్ని వాడు సాటిస్ఫై చేసుకోనికి వానికి ఈ రోజే డబ్బులు కావాలి. సో అగైన్ మళ్ళీ క్రైమ్ పెరుగుతున్నది దీనివల్ల. సో డ్రగ్స్ అనేవి మన సొసైటీని ఫండమెంటల్ గా రీషేప్ చేస్తున్నాయి, మన ఫ్యూచర్ ని థ్రెట్ లో పెడుతున్నాయి. ఈ డ్రగ్స్ నుంచి వచ్చే హెల్త్ క్రైసిస్ అవన్నీ ఎట్లాగూ ఉన్నాయి, బట్ మన సొసైటీ ఏ విధంగా పనిచేస్తుంది అన్న విషయాన్ని ఈ డ్రగ్స్ ఎక్స్ట్రీమ్లీ ఎఫెక్ట్ చేస్తున్నాయి, లైక్ ఫండమెంటల్ లెవెల్లో షిఫ్ట్ చేస్తున్నాయి. And nobody seems to care about this. ఎవరు పట్టించుకుంటలేడు, ఎవరికి అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తలేరు ఎవరు. నాకు భయం అవుతున్నది, నిద్ర పడతలేదు ఈ విషయం పైన. బట్ యా, ఆర్థిక పరిస్థితి ఈ రోజు దేశంలో బాలేదు. టాక్సేషన్ అనేది ఒక బర్డెన్ లాగా కనిపిస్తుంది ఒక యావరేజ్ ఇండివిజువల్ కి. రేపు నా పిల్లలు బాగుంటారు అన్న హోప్ చాలా మంది పేరెంట్స్ కి ఈ రోజు లేదు. ఎడ్యుకేషన్ అనేది ఇన్యాక్సెసిబుల్ అయిపోతున్నది, సినిమా లాంటి బేసిక్ విషయాలు ఇన్యాక్సెసిబుల్ అయిపోతున్నాయి చాలా ఫ్యామిలీస్ కి. క్లియర్లీ సొసైటీలో ఎలీట్ నాన్ ఎలీట్ అన్న డివైడ్ కనిపిస్తున్నది. నా చిన్నప్పుడు కూడా డబ్బున్నోళ్ళు ఉన్నారు మన దేశంలో, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ నేను ఆ టైంలో ఒక జోక్ వేసేటోన్ని, ఏ రిచ్ లొకాలిటీకి వెళ్ళినా మనము ఎవడోడు రోడ్డు మీద నిలబడి ఉచ్చబోస్తా ఉంటాడు. So no rich person in our country is fundamentally disconnected from our society అని నాకు ఒక అండర్స్టాండింగ్ ఉండేది నా చిన్నప్పుడు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి మారిపోయింది. రిచ్ పీపుల్ కి పువర్ పీపుల్ కి ఫండమెంటల్ డిస్కనెక్ట్ అనేది ఉన్నది ఈ రోజు. వాళ్ళ ఇంట్లో పనిచేసే పనోళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడట్లేదు. వాళ్ళ లైఫ్ లో ఉండే వాళ్ళ పనోళ్ళు, డ్రైవర్లు అంటే డొమెస్టిక్ హెల్ప్ లేదా వంటలు ఉండేవాళ్ళు, వీళ్ళందరూ అట్లా ఎగ్జిస్ట్ అవుతుంటారు, వాళ్ళతో మాట్లాడరు. అండ్ ఈ రిచ్ పీపుల్ అనే వాళ్ళు కూడా ఫెలో రిచ్ పీపుల్ తోనే మాట్లాడడం, వాళ్ళతోనే నెట్వర్కింగ్ చేసుకోవడం, ఈ ప్రపంచంలో ఉన్న వేరే రిచ్ పీపుల్ తోనే నెట్వర్క్ అవ్వడం, ఇదంతా వేరే ఎలీట్ క్లబ్లు తయారవుతున్నాయి, ఇంటర్నేషనల్ ఎలీట్ క్లబ్లు అవుతున్నాయి ఇవన్నీ. సో ఈ ఎకనామిక్ లీడర్స్ అనేవాళ్ళు కంప్లీట్లీ అంటే కంప్లీట్లీ డిస్కనెక్టెడ్ ఉన్నారు రెస్ట్ ఆఫ్ the సొసైటీతోని. వాళ్ళ పేరుకి ఇండియాలో ఉన్నా కానీ వాళ్ళు ఒక బబుల్లో ఉంటున్నారు. అండ్ ఎకనామికల్లీ రిచ్ లేదా ఎకనామిక్ లీడర్స్ అనేవాళ్ళు లేదా కంట్రీలో జనరల్ గా లీడర్స్ అనేవాళ్ళు ఎక్స్ట్రీమ్లీ సెల్ఫిష్ అయిపోయారు. వాళ్ళకి బేసికల్లీ ఫరక్ పడతలేదు కంట్రీలో రెస్ట్ ఆఫ్ the people ఏ విధంగా బతుకుతున్నారు లేదా ఎన్ని కష్టాలు పడుతున్నారు అని. సో ఈ లీడర్స్ అనేవాళ్ళు ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కానీ వాటిని హైజాక్ చేసి పెట్టారు. మాక్సిమం బెనిఫిట్స్ వాళ్ళే ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ కోసం వాళ్ళ పిల్లల కోసమే పెట్టుకుంటున్నారు. రెగ్యులర్ సొసైటీ ఎటుపోతుంది అని పట్టించుకోవట్లేదు. సో రెగ్యులర్ సొసైటీ ఈ రోజు ఎకనామికల్లీ చాలా స్ట్రెస్డ్ ఉన్నది. పేరుకి కంట్రీ డెవలప్ అవుతుంది, బిల్డింగులు లేస్తున్నాయి, అవన్నీ కనిపిస్తున్నాయి. మా ఫ్రెండ్స్ అమెరికా నుంచి నేను వచ్చినప్పుడు, అరే అమెరికా కన్నా ఇండియాలోనే ఎక్కువ లగ్జరీ కనిపిస్తుంది, హైదరాబాద్లోనే ఎక్కువ లగ్జరీ కనిపిస్తుంది అని అంటారు. అది వాస్తవమే. కానీ ఆ లగ్జరీ ఎవరి చేతులు ఉన్నది? హై రైజ్ లో ఎవడన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇల్లు కొనొచ్చు, బట్ 40 ఏళ్ళు అప్పున్నది దానికి. అండ్ ఈ రోజు ఉద్యోగాలు పోతున్నాయి IT సెక్టర్లో. 10,000, 20,000, 20%, 30% అని ఈ కొడుకులు, I mean IT companies are firing people. అప్పుడు ఇల్లు ఉన్నట్ట వానికి లేనట్ట, లోన్ ఉన్నది ఇల్లు. సో ఒక మధ్యతరగతోడు IT job చేసుకుంటా ముక్కి మూలిగి లోన్ పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నా అది ఈరోజు నిలబడే పరిస్థితి లేదు. అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత రైజ్ అయిపోయింది. సో మెజారిటీ రియల్ ఎస్టేట్ ఎవరి చేతుల్లో ఉంది మన కంట్రీలో? ఈ ఫ్యాన్సీ ఫ్యాన్సీ కార్లు, లగ్జరీ థింగ్స్, లగ్జరీ బూటిక్స్, ఈ లగ్జరీ బ్రాండ్లు ఇవన్నీ ఉన్నాయి, కనిపిస్తున్నాయి మన ఇండియాలో, హైదరాబాద్లో. బట్ ఎంతమంది కంట్రోల్ చేస్తుర్రు? 0.1% is controlling everything. వాళ్ళే ఓన్ చేస్తున్నారు ఈ విషయాలన్నింటినీ. సో కంట్రీ డెవలప్ అవుతుంది కానీ చాలా అసమానంగా, ఇన్ఈక్వల్గా డెవలప్ అవుతుంది. అదొక చాలా బిగ్ ప్రాబ్లం. అండ్ ఈ లీడర్స్ అనేవాళ్ళు ఈ విషయాన్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇది ఒక ఫేటల్ ఫేటల్ మిస్టేక్. ఒక యావరేజ్ వ్యక్తికి వాడు ఎదుగుతాడు లేదా వాడి కొడుకు అనేవాడు బాగుపడతాడు అన్న నమ్మకం లేనప్పుడు కంట్రీ కేవాస్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది లీడర్స్ అనేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, గుర్తించాలి. నెక్స్ట్ కంట్రీని బిల్డ్ చేసే ఇన్స్టిట్యూషన్స్ లో ఫోర్త్ కేటగిరీ వచ్చేసి సోషల్ అండ్ కల్చరల్ ఇన్స్టిట్యూషన్స్. దీంట్లో ఫ్యామిలీ అండ్ కమ్యూనిటీ స్ట్రక్చర్స్ ఇవన్నీ వస్తాయి, రిలీజియస్ అండ్ స్పిరిచువల్ బాడీస్ వస్తాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్స్ వస్తాయి, ఆర్ట్, మీడియా, సినిమా ఇవన్నీ ఉంటాయి. ఈ రోజు మన కంట్రీలో ఈ సోషల్ అండ్ కల్చరల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి పనిచేస్తున్నాయా? లేదు. ఫ్యామిలీ యూనిట్ అనేది బ్రేక్ డౌన్ అయిపోయింది ఈ రోజు మన కంట్రీలో. పెళ్లి పట్ల, పెళ్లి అనే ఇన్స్టిట్యూషన్ పట్ల ఎవరికి నమ్మకం లేదు. ఈ యాలిమనీ లాస్ ఇవన్నీ చేయబట్టి ఎవరికి కూడా పెళ్లి అంటే నమ్మకం కుదురుతలేదు. మెజారిటీ పీపుల్ ఒక అనుమానంతోనే చూస్తున్నారు పెళ్లి వ్యవస్థని ఈరోజు. సో ట్రస్ట్ అనేది లేదు మ్యారేజ్ లో. అండ్ చుట్టుపక్కల మనం చూస్తున్నాము ఇన్ఫిడిలిటీ అనేది పెరిగిపోయింది, చాలా దారుణంగా పెరిగిపోయింది. సో మ్యారేజ్ నడిచేదే ట్రస్ట్ పైన, ఆ ట్రస్ట్ ఈరోజు మ్యారేజ్ లో లేదు. సో ఫ్యామిలీ యూనిట్ అనేది కంప్లీట్లీ బ్రేక్ డౌన్ అవుతున్నది, మన కళ్ళ ముందు బ్రేక్ డౌన్ అవుతున్నది. అగైన్ దీనికి కారణాలు ఏంటి? నేను వాళ్ళని బ్లేమ్ చేస్తున్నా, వీళ్ళని బ్లేమ్ చేస్తున్నా అని నేను అంటలేను. I'm not getting into those arguments. But family, the institution is breaking down in front of our eyes. పెళ్లి అనే వ్యవస్థ కుప్పకూలిపోతున్నది. నెక్స్ట్ కమ్యూనిటీ స్ట్రక్చర్స్ కూడా కుప్పకూలిపోతున్నాయి. రిలీజన్ అనేది ఒక పొలిటికల్ వెపన్ అయిపోయింది తప్పించి జనాలకి మీనింగ్ ఇచ్చే పర్పస్ ఏదైతే ఉందో రిలీజన్ది, which is its fundamental purpose, అది మిస్ అవుతున్న సొసైటీలో ఈరోజు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు రిలీజన్ డిస్కషన్ సొసైటీలో ఎక్కడొచ్చినా కానీ వాడు అది చేసిండు, వీడి ఇది చేసిండు, వాడు నాకు అన్యాయం చేసిండు, వాడు నన్ను దొక్కుతున్నాడు, వీడు నన్ను దొక్కుతున్నాడు, ఇదే తప్పించి అసలు రిలీజన్ పర్పస్ ఏంది? నీ రాజకీయ ఆధిపత్యం మెయింటైన్ చేయడానికి ఉన్నదా రిలీజన్? కాదు కదా. దేవుడు ఎందుకున్నాడు? దేవుని ఎందుకు పుట్టించిండు మనిషి సొసైటీలో? మన బతుక్కో డైరెక్షన్ నీకు, సొసైటీలో ఒక కొహీజన్ మెయింటైన్ చేయనీకి, భక్తి భయం పెట్టి సొసైటీని ముందుకు తీసుకుపోనీకి. అవి కనిపిస్తున్నాయి ఈరోజు సొసైటీలో? కనిపిస్తున్నాయి అంటే వాళ్ళు చాలా పెద్ద అమాయకులు. కొంతమందికి పర్సనల్గా ఎక్కడైనా వర్క్ అవ్వచ్చు, బట్ ఓవరాల్ రిలీజన్ అనేది ఒక పొలిటికల్ వెపన్ అయిపోయింది, ఎకనామిక్ వెపన్ అయిపోయింది. ఈ స్పిరిచువల్ ఆస్పెక్ట్, ఈ సోషల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో రిలీజన్ది, అది కనిపిస్తలేదు. మన రిలీజియస్ లీడర్స్, మన స్పిరిచువల్ లీడర్స్ మనల్ని ఫెయిల్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మన యూత్ ని ఫెయిల్ చేస్తున్నారు. యూత్ కి రిలీజన్ అంటే అదేదో వింత విషయంలాగా కనిపిస్తున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రగ్స్ వాళ్ళని ఎఫెక్ట్ చేస్తున్నాయి, లేదా ఈ సోషల్ మీడియా వాళ్ళని ఎఫెక్ట్ చేస్తున్నది, ఈ ఎకనామిక్ స్ట్రెస్, ఈ social stress, family structures break అయిపోవడం, పేరెంట్స్ సరిగా పిల్లల్ని చూసుకోకపోవడం, ఇవన్నీ విషయాలు వాళ్ళని ఇంకా ఫర్దర్ గా స్క్రూ అప్ చేస్తున్నాయి. సో ఇలాంటప్పుడు రిలీజన్ ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. ఈ స్పిరిచువాలిటీ అనేది ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. ఈ యాంగ్షియస్ ఉన్న పిల్లల్ని గ్రౌండ్ చేయాలి. అదే విధంగా ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఒక రోల్ ప్లే చేయాలి వీటన్నిటిలో. బట్ లేదు, ఏదో రిజల్ట్ ఓరియంటెడ్, పొలిటికల్ ఓరియంటెడ్ అయిపోయినాయి ఇవన్నీ. అయినా నేను మాట్లాడేది కొంచెం వేగ్గా జనరల్గా అనిపించవచ్చు, లేదా ఏదో ఎగ్జాజరేట్ చేస్తున్నా అనిపించవచ్చు. బట్ లేదు లేదు లేదు, ఇవన్నీ వాస్తవమే. కంప్లీట్ సోషల్ వాక్యూమ్ ఉన్నది ఈ రోజు యంగ్ పీపుల్ లైఫ్ లో అండ్ ఇన్ జనరల్ సొసైటీలో కూడా. సో మన సోషల్ స్ట్రక్చర్స్ అనేవి కంప్లీట్లీ బ్రేక్ డౌన్ అయిపోయినాయి. అండ్ ఈ లీడర్స్ అనే వాళ్ళు ఈ విషయాన్ని అసలు పట్టించుకుంటలేరు, because their social life is totally disconnected from this. మన సోషల్ లైఫ్ లో వాళ్ళు లేరు. మన రిలీజన్ లో, మన పండగల్లో ఈ ఎలీట్ అనే వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తలేరు. ఎంతసేపు మన పండుగలు మనం ఎట్లా చేసుకోవాలి అని మనకి ఏదో లెక్చర్లు ఇచ్చే జోన్లోనే ఉన్నారు తప్పించి, మనం చేసుకునే ఏ రిచువల్లో కూడా, మనం పార్టిసిపేట్ చేసే ఏ సోషల్ యాక్టివిటీలో కూడా ఈ ఎలీట్ అనే వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయట్లేరు. వాళ్ళకి డిస్కనెక్ట్, డీకపుల్ అయిపోయి ఉన్నారు. సో మన సోషల్ కల్చరల్ ఇన్స్టిట్యూషన్స్ లో లీడర్షిప్ అనేది క్రిటికలీ మిస్ అవుతున్నది. సో ఒక వాక్యూమ్ ఉన్నది ఇక్కడ. ఈ వాక్యూమ్ ఎవడొచ్చి ఫిల్ చేస్తున్నాడు? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చి ఫిల్ చేస్తున్నారు. సో నీకు పూజ ఎట్లా చేయాలంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ గాడు చెప్తాడు. నువ్వు పిల్లలకి పాలు ఎట్లా తాగిపియాలంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తుంది. పిల్లలకి స్నానం ఎట్లా చేపియాలంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. సినిమా ఎట్లుంది అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. ఈ బుక్ చదవాలా వద్దంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. నీ రిలీజన్ ఏంటిది అని ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. నీ రిలీజన్ అనేది ఎందుకు అటాక్ అవుతుందని ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. నువ్వు ఏ రాజకీయ పార్టీకి ఓటు వేయాలి అని ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తాడు. మేకప్ ఎట్లా వేసుకోవాలి, బట్టలు ఎట్లా వేసుకోవాలి అని ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి చెప్తారు. నీ హార్డ్ ఎర్న్డ్ మనీ ఎక్కడ పెట్టాలి అని కూడా నీకు ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చి చెప్తారు. But what are the qualifications of these influencers? ఎవరని చెప్పగలుగుతారా నాకు? ఈరోజు సొసైటీలో ఎంత స్ట్రెస్ ఉంది, ఎంత డైరెక్షన్ లేకుండా జనాలు ఉన్నారు అంటే, ఐటమ్ సాంగ్లకి రివ్యూలు ఇచ్చుకునే నాలాంటి ఒక పనికి మాలినోడి దగ్గరికి యంగ్ పీపుల్ వచ్చి లైఫ్ అడ్వైస్ అడుగుతున్నారు. లేక వాళ్ళకి ఇంకెవరు కనిపిస్తలేరు. పేరెంట్స్ కి వాళ్ళ కొడుకు ఏ కండిషన్ నుంచి వెళ్తున్నాడో తెలియదు. వీడు చెప్పలేడు, ఒకవేళ చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అండ్ వాడి ఫ్రెండ్స్ కూడా సేమ్ సిచ్యువేషన్ లో ఉన్నారు. సో ఒకడినొకడు ఎవడేం హెల్ప్ చేస్తాడు, వాళ్ళే బచ్చగాళ్ళు. సో వాళ్ళకి ఎటు చూసినా ఎవరు కనిపిస్తున్నారు? ఇన్ఫ్లుయెన్సర్ అనేవాడే కనిపిస్తున్నాడు, సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి. And their life is consumed by social media. So ఎవడు కనిపిస్తున్నాడు? ఆ ఇన్ఫ్లుయెన్సర్ అనేటోడు కనిపిస్తున్నాడు. ఆ దాంట్లో ఎవడన్నా రీజనబుల్ గా మాట్లాడుతున్నా అంటే వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు, are we equipped to handle these situations? We clearly are not. But ఏదో అటెన్షన్ వస్తుంది కదా, పైసలు వస్తున్నాయి కదా అని చేస్తున్నారు, జనాలు మాట్లాడుతున్నారు. అండ్ ఆ మూమెంట్ లో ఏదో చాట్ జీపీటీలు కొట్టేసి ఏదో ఎక్స్పర్ట్ల లాగా ఫీల్ అవుతున్నారు. బట్ రాంగ్ అడ్వైజులు ఇచ్చి రాంగ్ డైరెక్షన్ లో జనాలను పంపించి మొత్తం సొసైటీ ఫౌండేషన్ ని షేక్ చేస్తున్నారు అని అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా. వీళ్ళు కూడా ఒక డోపమిన్ రష్ లో ఉన్నారు. అరే ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నాకు, ఇంతమంది నన్ను చూస్తున్నారు అన్న ఒక హైలో వెళ్తున్నారు తప్పించి వాళ్ళు చేసే డ్యామేజ్ వాళ్ళకి కాన్షియస్ గా అర్థమైతే లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదో ఈవిల్ పీపుల్ అని నేను అంటలేను, కొంతమంది ఉండొచ్చు evil people, but most of them are just ignorant. So ఎవరైతే రిలీజియస్ లీడర్స్ ఉన్నారో, ఎవరైతే కల్చరల్ లీడర్స్ ఉన్నారో, ఎవరికైతే సొసైటీ పట్ల ఒక ఫండమెంటల్ అండర్స్టాండింగ్ ఉందో వాళ్ళెవ్వరు కూడా మన సొసైటీలో ఈ రోజు లేరు.
దానికి తోడు పేరెంట్స్ అనే వాళ్ళకి వాళ్ళ పిల్లలు అర్థం కావట్లేదు. సోషల్ మీడియా చేయబట్టి, వేరే విషయాలు చేయబట్టి పిల్లలు అనేటోళ్ళు ఈరోజు కంప్లీట్లీ డిఫరెంట్ రియాలిటీలో బతుకుతున్నారు. సో పేరెంట్స్కి పిల్లలు అనే వాళ్ళు అర్థమైతలేరు. సో పేరెంట్స్ కూడా క్లూలెస్ ఉన్నారు. పేరెంట్స్ పిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేద్దాము అని ఉన్నారు, పాపం వాళ్ళు ట్రై చేస్తున్నారు. కానీ పిల్లలు అనే వాళ్ళు టూ స్మార్ట్ అయిపోయారు. వాళ్ళకి తెలుసు పేరెంట్స్కి ఏం తెలియదు, నేనేం చెప్పినా అర్థం కాదు అని. సో ఒక షెల్లులోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు అనేవాళ్ళు. ఇలాంటి టైంలోనే డ్రగ్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు అదొక డిజాస్ట్రస్ కాంబినేషన్ లాగా ముందుకు వస్తున్నది. సో కల్చరల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి టోటల్గా బ్రేక్ డౌన్ అయిపోయినాయి ఈ రోజు. మన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి రిజల్ట్ ఓరియంటెడ్ అయిపోయినాయి. టీచర్స్ రోల్ లిమిటెడ్ అయిపోయింది. ఒక పాయింట్ మించి టీచర్ అనేటోడే ఇన్వాల్వ్ కాలేకపోతున్నాడు. అన్ని రూల్స్ వచ్చేసినాయి. మళ్ళీ రిజల్ట్ ఓరియంటెడ్ నంబర్స్ అనేవి ప్రెజర్ వచ్చేసరికి టీచర్స్ కూడా ఏం చేయలేకపోతున్నారు పాపం. So we're seeing a complete collapse of our society, but nobody seems to care. Infrastructure అనేది కొలాప్స్ అయిపోతుంది కంట్రీలో. నాలెడ్జ్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి కొలాప్స్ అయిపోతున్నాయి. నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది జనరేషన్ టు జనరేషన్ జరుగుతలేదు. అండ్ సోషల్ మీడియాలో ఎవడో ఇన్ఫ్లుయెన్సర్ గాడు ఇచ్చే నాలెడ్జ్ తీసుకొని అది రియల్ నాలెడ్జ్ అనుకుని జనాలు నమ్ముతున్నారు. మన సొసైటీ ఎప్పుడు కూడా నాలెడ్జ్ సీకింగ్ సొసైటీ. అది మన డిఎన్ఏలో ఉంటుంది. ఎప్పుడు కూడా we chase knowledge. And Indians జనరల్గా కూడా ఒక బుక్ చదవడం కంటే ఒకటి చెబితే వినడాన్ని ప్రిఫర్ చేస్తారు. అందుకే మన దేశంలో ప్రవచనాలు, ఈ లెక్చర్స్ అనేవి చాలా చాలా ఫేమస్. అనాదిగా ఉన్నాయి. బుద్ధుడి టైం నుంచి లేకపోతే అంతకు ముందు నుంచి అయినా ఉన్నాయి. Like that is our tradition, that is our culture. కానీ ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఎవరైతే ప్రవచనాలు ఇస్తున్నారో they are actually learned people. Real సొసైటీలో బతికి, రియల్ సొసైటీలో అన్ని చూసి అర్థం చేసుకుని వాళ్ళు చెప్పేటోళ్ళు. బట్ ఈ రోజు సోషల్ మీడియా అనేది ఒక గేమ్ అయిపోయి ఎవడైతే మాక్సిమం డోపమైన్ ఇస్తాడో వాడు పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయి వాడే నాలెడ్జ్ గివర్ అయిపోయేసరికి we are screwed up. ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనేవాడు ఈ రోజు సోషల్ మీడియా ఎట్లా పనిచేస్తుందో అర్థం చేసుకున్నాడు, సొసైటీ ఎట్లా పనిచేస్తుందో అర్థం చేసుకోలేదు. తెలియదు, ఆ స్కిల్ సెట్ లేదు, ఆ నాలెడ్జ్ లేదు, ఆ విజ్డమ్ కూడా లేదు. Most of them, I mean most of us including me. కానీ నాలెడ్జ్ ఏమో వీళ్ళే ఇస్తున్నారు. సొసైటీలో ఉన్న నాలెడ్జ్ సీకర్స్ కి, యంగ్ నాలెడ్జ్ సీకర్స్ కి నాలెడ్జ్ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే ఇస్తున్నారు. ఎందుకంటే రియల్ ఎలీట్ అనేటోళ్ళు మిస్సింగ్ ఉన్నారు. సో ఏ నాలెడ్జ్ ఇస్తాడు వీడు? వానికి తెలిసిన అరకొర జ్ఞానమే ఇస్తాడు, వితౌట్ ఎనీ ఫౌండేషన్ ఇస్తాడు. సో ఈ షార్లటన్స్, ఫేక్ పీపుల్ అనేటోళ్ళు ఎక్కువైపోయారు సొసైటీలో. ఫేక్ నాలెడ్జ్ అనేది ఎక్కువైపోయింది. And again nobody seems to care. Of course social మీడియాలో మంచి నాలెడ్జ్ కూడా ఉంది, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. But are they the most popular is the question. So ఈ రోజు వీడియో బేసిక్ కంక్లూజన్ ఏంటి అంటే, are we all bisexuals? That is the crux of today's video. మన ఎలీట్ అనేవాళ్ళు అసలు సంబంధం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు, సంబంధం లేని ఇష్యూస్ ఎందుకు డిస్కస్ చేస్తున్నారు? అండ్ రియల్ ఎలీట్ నేను చెప్పినట్టు రియల్ ఎలీట్ అంతా మన సొసైటీలో ఇన్వెస్టెడ్ లేరు. కేవలం రాజకీయాల్లో అండ్ ఎకనామిక్ ఇన్స్టిట్యూషన్స్ లో వాళ్ళు ఇన్వాల్వ్డ్ ఉన్నారు. అండ్ వాళ్ళు ఒక ఎక్స్ట్రాక్టివ్ మోడల్ లో పనిచేస్తున్నారు. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ సొసైటీలోంచి వెల్త్ ఎక్స్ట్రాక్ట్ చేసి రాజకీయంగా ఒక కంట్రోల్ పెట్టుకుని సొసైటీని శాసించే ప్రాసెస్ లో ఉన్నారు తప్పించి నేషన్ బిల్డింగ్ లో నర్చరింగ్ ఆఫ్ యూత్ లో ఈ ఎలీట్ అనే వాళ్ళు ఎటువంటి రోల్ ప్లే చేస్తలేరు. సో ఈ వాక్యూమ్ వచ్చేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు ఫిల్ చేస్తున్నారు, లేదా డ్రగ్స్ అనేవి వచ్చి ఫిల్ చేస్తున్నాయి. అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, డ్రగ్ రెండు ఒకటే, both are working on the same dopamine thing. So రెండు కూడా డిస్ట్రక్టివ్ రోలే ప్లే చేస్తున్నాయి. అండ్ ఈ చదువుకోనోళ్ళు, అసలు సంబంధం లేనోళ్ళు, ఈ బేసిక్ పీపుల్ అందరూ వచ్చేసి జనాలకి సెక్షువల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, సైకలాజికల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, రియల్ వెల్త్ మేనేజ్మెంట్ అడ్వైజులు ఇస్తున్నారు, పొలిటికల్ అడ్వైజులు ఇస్తున్నారు. అందుకని ఈరోజు సొసైటీ ఫండమెంటల్ గా స్క్రూ అప్ అయిపోతున్నది. మన ఫౌండేషనే సరిగా లేదు. మన నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది జనరేషన్ టు జనరేషన్ జరుగుతలేదు. ఈ జనరేషన్ టు జనరేషన్ కమ్యూనికేషన్ అనేది కంప్లీట్ గా బ్రేక్ డౌన్ అయిపోయింది. సో 30-40 ఇయర్స్ బ్యాక్ మన కంట్రీ ఎంత స్ట్రెస్ లో ఉన్నా, లేదా 20 ఇయర్స్ బ్యాక్ నేను చూసిన సొసైటీ ఎంత బ్యాడ్ పొజిషన్ లో ఉన్నా, నాకు ఆ టైంలో రేపు పట్ల హోప్ ఉండేది. ఈ రోజు మన కంట్రీ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా ఎంతో కొంత డెవలప్ అయింది, ప్రోగ్రెస్ చూస్తున్నాం. కానీ సోషల్ మీడియా చేయబట్టి అదర్ టెక్నాలజికల్ విషయాలు, ఈ కమ్యూనికేషన్ ఏజ్ అనేది పెరిగిపోయేసరికి ఈ మిగిలిన ఫ్యాక్టర్స్, ఇంతసేపు నేను చెప్పిన ఫ్యాక్టర్స్ అన్ని ప్లేలోకి వచ్చి ఈ ఎలిట్ అనేవాళ్ళు, ఈ లీడర్స్ అనేవాళ్ళు మన సొసైటీలో ఇన్వాల్వ్డ్ లేకపోవడం వల్ల మనం చాలా బ్యాడ్ పొజిషన్లో ఉన్నామన్నది నా పర్సనల్ రీడింగ్. మన కంట్రీ ఈ రోజు యాక్చువల్ ఒక క్రైసిస్లో ఉన్నది. మన youth, young people are completely completely out of like మంచి లేరు, హ్యాపీగా లేరు. ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. మీనింగ్ మిస్ అవుతుంది లైఫ్లో. ఒక యాంగ్జైటీ ఉన్నది ఫ్యూచర్ పట్ల. ఎవరిని నమ్మాలో తెలుస్తలేదు. రిలేషన్షిప్లలో మీనింగ్ లేదు. ట్రస్ట్ అన్నదానికి అసలు ఈ ఏం లేదు. Everything is normalized. Degeneracy is celebrated. So we're in actual crisis. We're in actual moral, spiritual, economic crisis. And ఇంకా దారుణం ఏంటంటే ఎవడు నోటీస్ చేస్తలేడు, ఎవడు పట్టించుకునే ప్రయత్నం కూడా చేస్తలేడు. అండ్ ఈ మొత్తం మిక్స్ లోకి డ్రగ్స్ అనేవి ఎంటర్ అయితే అది ఒక డిజాస్టర్. అండ్ కనిపించే వాళ్ళకి ఆ డిజాస్టర్ కనిపిస్తున్నది ఈ రోజు, మిగిలిన వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఈ రోజు సొసైటీలో బైసెక్షువల్ కాదా కాదు, మెజారిటీ పీపుల్ కి అసలు సెక్స్ అంటే ఏందో తెలుస్తలేదు. ఓవర్వెల్మింగ్ మెజారిటీకి సెక్స్ అంటేనే తెలీదు. ఈ విషయానికి ఎవడు ఇస్తున్నాడు సొల్యూషన్? ఈ విషయం గురించి ఎవడు మాట్లాడుతున్నాడు? బట్ అగైన్ నాకేం తెలుసు, నేను బ్యాచిలర్ కానీ పెళ్లి పెటాకులు లేనోన్ని, పిల్లలు అవి ఎవరు కానీ ఉద్దేశాలు కూడా లేవు, నాకు తెలియదు. So I'm not at all qualified to speak on this matter. But one thing is true, I love you all. Jai Hind.